హాయ్ అండి, ఇప్పుడే 30 మినిట్స్ వరకు వాకింగ్ చేశాను. అలాగే ఇంట్లో ఒక 15 మినిట్స్ వరకు స్కిప్పింగ్ కూడా చేశాను. ఒక్కోసారి మనం ఓపిక ఉన్నంత వరకు మనం ఎంత ఓపిక స్కిప్ చేయగలుగుతామో దానికి తగ్గట్టు నేను స్కిప్పింగ్ చేశానండి. మినిమం 30 మినిట్స్ ఎక్సర్సైజ్ కానీ స్కిప్పింగ్ కానీ వాకింగ్ కానీ చేయడానికి ట్రై చేస్తున్నాను. నిన్నైతే నేను వాకింగ్ వెళ్ళానండి. సో ఈరోజు వీలు లేదు కాబట్టి ఇంట్లోనే నేను వర్కౌట్ చేస్తున్నాను, అలాగే స్కిప్పింగ్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా గస్ వస్తుంది. అలాగే ఫేస్ అంతా కూడా ఫుల్గా చెమటలు పట్టేసాయి. ఇంకా ఈ రోజుకి ఇది చాలు అని చెప్పేసి కాస్త గస తగ్గిన తర్వాత ఈ బాటిల్ని ఫిల్ చేసుకుని 1 లీటర్ వాటర్ అయితే తాగేస్తాను. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఫుల్గా పట్టి పెట్టేసుకున్నాను. ఈ వాటర్ అన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఇదిగో చూడండి, చెమటలు అయితే ఫుల్గా వచ్చేసాయి. ఇంకా ఈ రోజుకి ఇంతవరకు చాలు అనుకుంటున్నా. మరి ఓవర్గా చేస్తే కూడా మనకు నెక్స్ట్ డే కూడా చేయాలి కదండి, ఒక రోజుది కాదు కదా. అందుకోసం మనం ఓపికన్నంత వరకు చేయాలి. ఇప్పుడైతే వాటర్ అన్నీ కంప్లీట్ చేసేస్తాను. ప్రశాంతంగా ఫ్యాన్ వేసుకొని కాసేపు కూర్చొని వాటర్ అయితే స్లోగా తాగాలి. గస్ అయితే లేదండి, ఇప్పుడు నాకు వాటర్ తాగడానికి అయితే ఈజీగానే ఉందన్నమాట. కొంచెం కొంచెం వాటర్ అయితే తాగేస్తాను. మరి కూల్ వాటర్ కాదండి, నార్మల్ వాటర్ తాగాలి. వాటర్ అయితే స్లోగా అన్నీ తాగేసాను. కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. కాసేపు రెస్ట్ తీసుకొని కాసేపు అయ్యాక మళ్ళీ తాగేస్తాను. కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అయ్యి వస్తానండి. తర్వాత మనం డిన్నర్కి ఏం ప్రిపేర్ చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫ్రెష్ అయ్యాక ఇలా కొంచెం చికెన్ కర్రీ, కొద్దిగా సంగటి అండి. చికెన్ కర్రీ చాలా బాగుంది. చికెన్ కర్రీ వేసుకొని ఈ కొంచెం సంగటి అయితే తినేస్తాను.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా పాప Summer Holidays వచ్చేసాయి అనమాట పిల్లలందరికీ కూడా. మా పాప ఇంట్లో బోర్గా ఫీల్ అవుతుంది, మా ఫ్రెండ్స్ని తీసుకొస్తానని చెప్పి తీసుకొని వచ్చిందనమాట. వీళ్ళు ముగ్గురు వచ్చారు. ఇంకా చాలాసేపు ఆడుకున్నారండి. కాసేపు బయట ఆడుకున్నారు, సైకిల్తో ఆడుకున్నారు, కాసేపు ఏదో వాళ్ళు సరదాగా మాట్లాడుకున్నారు. తర్వాత ఇంకా బోర్గా ఫీల్ అవుతుంటే ఇంకా యూట్యూబ్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తామని చెప్పి డ్యాన్స్ వేస్తున్నారు. పల్సర్ బైక్ సాంగ్ వేస్తున్నారు. సాంగ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు డ్యాన్స్ వేస్తూనే ఉన్నారండి. చాలా బాగా వేస్తున్నారు పిల్లలందరూ కూడా.
మా పాప అయితే చూసింది మిడిల్లో నేను వీడియో షూట్ చేస్తున్నట్లు, ఇంకా వీడియో తీస్తున్నానని చెప్పి మరీ ఎక్కువగా చేస్తుంది అనమాట. తను చాలా ఇంట్రెస్ట్ అండి, డ్యాన్స్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, బాగా వేస్తూ ఉంటుందండి సాంగ్స్ పెట్టుకొని. తనతో పాటు నేను కూడా అప్పుడప్పుడు కొన్ని డ్యాన్స్ స్టెప్స్ వేస్తూ ఉంటాను. పిల్లలకి ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది కదా, సో అందుకోసం నేను వాళ్ళతో కలిసి వేస్తానండి. నాకు వచ్చిన స్టెప్స్ అన్ని కూడా నేను వేస్తూ ఉంటాను. పిల్లలు దాన్ని ఇష్టంగా ఇంకొంచెం ఇంట్రెస్ట్గా కూడా వేస్తారనమాట. మా బాబు ఇంకా అలసిపోయి పక్కన కూర్చున్నాడు. లేచినప్పటి నుంచి నాకు బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అని చెప్తూనే ఉంటుందండి. ఏదైనా టేబుల్స్ రాయి, టేబుల్స్ ఇంకా బాగా నేర్చుకో, సెకండ్ క్లాస్కి ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవుతావు కదా అని చెప్తూనే ఉన్నా. అలాంటివి అయితే ఇంట్రెస్ట్గా వినరనమాట. వీడు అప్పుడప్పుడు మధ్య మధ్యలో యాడ్ అవుతాడు, కొంచెం చిన్న చిన్న స్టెప్ వేసేసి మళ్ళీ కూర్చుంటాడు. తొందరగా అలసిపోతున్నాడు. సర్లే అని నేను ఎంకరేజ్ చేస్తున్నా, స్లోగా వచ్చి జాయిన్ అవ్వు డ్యాన్స్ వెయ్యి అని చెప్పి వేస్తాడండి. మా బాబు కూడా చాలా బాగా వేస్తాడు డ్యాన్స్. అయితే ఇక్కడ అందరూ అమ్మాయిలే ఉన్నారు, వాడి ఫ్రెండ్స్ ఎవరు లేరనమాట. అందుకు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు. వాడి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు అయితే మాత్రం బాగా వేస్తాడు, వానికి మంచి మంచి ఇంట్రెస్ట్ వస్తుంది, మంచిగా ఐడియాస్ వస్తాయి, మంచిగా ప్లాన్ చేస్తాడు, అందరితో షేర్ చేసుకుంటాడు. అయితే వాడికి మంచిగా వాడి ఫ్రెండ్స్ వాడికి సెట్ అవ్వాలి. సో ఇంకొంచెం నేను ఎంకరేజ్ చేసి పంపించాను. మళ్ళీ ఇంకో సాంగ్ పెట్టుకొని మళ్ళీ వేస్తున్నారనమాట. సాటర్డే అయితే ఇలా మొత్తం రోజంతా కూడా ఆఫ్టర్నూన్ వరకు ఇలా గడిచిపోయిందండి పిల్లలతోటి, చాలా బాగుంది. నాకు కూడా టైం తెలియకుండా చాలా సరదాగా గడిచిపోయిందండి. పిల్లలు కూడా నేను మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చాను, మంచిగా డ్యాన్స్ చేశారు. ఫస్ట్ అయితే కొంచెం ఆంటీ ఏమనుకుంటుందో అన్న ఫియర్నెస్ వాళ్ళల్లో ఉన్నిందనమాట. నేను కూడా వాళ్ళతో పాటు కలిసిపోయి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చాను. హ్యాపీగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కలిసి. ఇంకా ఏదో సైన్స్ మ్యాజిక్ అని చెప్పి అది కూడా చేశారనమాట. ఏదో ఆటోమేటిక్గా వాళ్ళు ఏదో మ్యాజిక్ చేస్తే హ్యాండ్స్ వాటంతట అవే పైకి వస్తాయంట, అదేదో మ్యాజిక్ చేశారండి. తర్వాత ఇంకా ఈ డ్యాన్స్ పెట్టుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మా పాప అలసిపోయింది బాగా ఫుల్గా. 1 అవర్ నుంచి డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు, బాగా అలసిపోయారనమాట పిల్లలందరూ కూడా. ఇంకా songs one by one one by one play అవుతూనే ఉన్నాయన్నమాట. ప్రతి సాంగ్కి మంచిగా డ్యాన్స్ చేశారు. ఇంకా తర్వాత లంచ్ టైం అయింది. ఇంకా పిల్లలందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలకి కూడా నేను కూడా లంచ్ తినిపించేశాను.
మా అబ్బాయి వాటర్ మెలన్ తినేసిన తర్వాత అందులో ప్లేట్లో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఈ కుండీలో వేసాడనమాట. అవి మంచిగా ఇలా మొక్కలు వచ్చేసాయి. చూస్తున్నారు కదా, అది చాలా పెద్దదైపోయింది అనమాట. ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. తర్వాత ఇందులో మెంతులు వేసింది అనమాట. మొన్న మా అమ్మ వచ్చిండే ఇంటికి, అక్కడ మట్టి తీసుకొచ్చింది. బకెట్ వేస్ట్గా ఉంటే ఆ బకెట్ నిండా మట్టి తీసుకొచ్చింది. అందులో కొన్ని మెంతులు కూడా వేసింది అనమాట. సో బకెట్ నిండా కూడా మంచిగా మెంతులు పెరుగుతున్నాయి. ఇది ఇంతకు ముందు వేసి పెట్టామండి, ఇందులో మెంతులు వేసాము. అయితే ఇందులో ఈ ఆకుకూర ఎక్కువ పండుతుంది. మెంతులు కొన్ని కొన్ని మాత్రమే వచ్చాయి, కొన్ని సరిగ్గా రావట్లేదు. తర్వాత మార్కెట్లో తీసుకొచ్చిన పుదీనా అంతా ఒలిచేసిన తర్వాత ఆ కాడలు తీసుకొచ్చి ఇందులో నాటేసింది మా అమ్మ. అందులో కొంచెం ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది. అయితే ఇంకా పుదీనా చాలా వరకు ఎక్కువ వస్తుందని అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు వీడియోస్లో నేను ప్లాంటింగ్ కూడా చేయాలనుకుంటున్నా.
ఇంక ఈరోజు ఫుల్గా ఆడుకున్నారండి, బాగా అలసిపోయారు. ఇంక ఈవినింగ్ ఏదైనా స్నాక్ కావాలని చెప్పి మా బాబు పిజ్జా కావాలని ఒకటే మొండి చేశాడనమాట. ఇంట్లో ఏదైనా చేస్తానని చెప్తే లేదు నాకు పిజ్జానే కావాలి అని చెప్పాడు. ఇంకా సరే అని చెప్పి డొమైనోస్లో ఈ పిజ్జా అయితే ఆర్డర్ పెట్టాను. చూడండి ఎలా అయిపోయిందో. సో ఇలా అంతా కూడా వెజిటేబుల్స్ అన్నీ సపరేట్ అయిపోయాయి. ఇంకా అది చూడగానే అసలు ఫస్ట్ మా బాబు తినలేదన్నమాట ఫస్ట్. ఇంకా వాడికి నేను నీట్గా అవన్నీ సెట్ ఏదో ఒకలాగా తినిపించేశాను. అదండి ఈ రోజుటి సింపుల్ వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.